Sri Venkateswara gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
మేడం, ఏపీ పాలిటిక్స్ మనం మాట్లాడుకున్నట్టయితే చాలా పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మూడు ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో, మూడు పార్టీ ప్రభుత్వాలు ఈ న్యూస్లో చూస్తున్నప్పటికీ కూడా మేము మంచి పనులు చేస్తున్నాం, మేము ఈ పనులు చేస్తున్నాం, ఆ పనులు చేస్తున్నాం అని కనిపిస్తున్నాయి తప్ప ప్రతిపక్షం మీద కేసులు పెట్టడం వీటిని మనం ఎలా చూడొచ్చు? అవన్నీ దేనికి దేనికి చేస్తున్న చర్యలు?
ఫస్ట్ కేసులు పెట్టడం మొదలుపెట్టింది ఎవరు? కేసులు పెట్టి లోపలేసి ఏ బెయిల్ మీద వచ్చి సూసైడ్లుగా సూట్లు ఒక మనిషి సూసైడ్ చేసుకొని చనిపోయేదాకా తీసుకెళ్ళింది ఎవరు? మరి ఇది ప్రతిపక్షం మీద కేసులు పెట్టడం ఎట్లా అవుతుంది?
ఈ విధంగా మాట్లాడుకుంటే మ్యామ్, గత ప్రభుత్వంలో జరిగిన ప్రతి దానికి కూడా శిక్షని వారు అనుభవించక తప్పదంటారా?
అనుభవించేది ఏముంది? ఇప్పుడు నోరు మంచిదైతే ఊరు మంచిది ఉంటుంది, నోరు మంచిగా లేకపోతే ఊరు కూడా చెడుగానే ఉంటుంది. ఊరు తలా కర్ర చెప్పో చీపురో తీసుకొని తరిమి తరిమి కొడతారు. వీళ్ళు ఒకప్పుడు వీళ్ళకి రాజకీయ భిక్ష పెట్టిన వాళ్ళనే, రాజకీయంలో ఓనమాలు నేర్పిన వాళ్ళనే, అసలు రాజకీయం అంటే ఏంటో తెలియజేసి రుచి చూపించిన వాళ్ళనే పట్టుకొని తిడితే మరి ఆ శిక్ష అనుభవించాలి కదా. సూసైడ్లు చేసుకొని చనిపోయారు గత ప్రభుత్వంలో తెలుసా? కేసులు అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా లోపలేపిస్తే బయటకు వచ్చి ఆ అవమానాన్ని తట్టుకోలేక, ఆ అటువంటి జరిగినటువంటి సన్నివేశాలని మళ్ళీ మళ్ళీ తలుచుకొని తలుచుకొని తట్టుకోలేక హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో సూ సూసైడ్లు చేసుకున్నటువంటి ప్రముఖ రాజకీయ నాయకులు ఉన్నారు. కోడెల శివప్రసాద్ గారు, ఆయన సూసైడ్ చేసుకున్నాడు. ఆయన ఎప్పటి రాజకీయ నాయకుడు? ఆయన రాజకీయంతో పోల్చుకుంటే జగన్కి చరిత్ర సరిపోదు. ఆయన రాజకీయం అంత వయసు లేదు జగన్మోహన్ రెడ్డి వయసు. అటువంటి అతన్ని అటువంటి చావు దాకా తీసుకెళ్ళి చచ్చిపోయేలాగా చేశాడండి. ఇప్పుడు వీళ్ళందరంతా ఏం లేదు అంతే, దుమ్ము పడితే దులిపేసేసుకుంటామే వీళ్ళందరినీ అంతే. వీళ్ళ నోటికున్నటువంటి పొగరు, వీళ్ళ నోటికున్నటువంటి అహంకారం, వీళ్ళు పదవుల్లో ఉన్నటువంటి హెడ్ వెయిట్ అన్నీ కలిపి చూపించారు. చూపించినందుకు కానీ ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అనుభవిస్తున్నారు. ఎవరిని తిడితే ఎవరు ఊరుకుంటారు? ఎవరు భార్య పిల్లల్ని రోడ్ల మీదకి లాగితే ఏ భర్తలు ఊరుకుంటారు? ఏదైనా ఉంటే నువ్వు నువ్వు తేల్చుకో. రాజకీయ నాయకులు మీరు అమ్మల్ని, అక్కల్ని, భార్యల్ని, పిల్లలని వీళ్ళని లాగితే ఎవరు ఊరుకుంటారు? నువ్వు నేను పొ పొడుచుకుందామా రా పొడుచుకుందాం, నువ్వు నేను చచ్చిపోదామా రా చచ్చిపోదాం, మనం మనం తేల్చుకుందాం. ఎందుకంటే మగాళ్ళు మగాళ్ళు ఎక్కడైనా చచ్చిపోండి, రాజకీయ నాయకులు కానీ, రౌడీలే కానీ, ఇంటి పక్కన వాళ్ళే కానీ, ఎదుటోళ్ళే కానీ. కానీ వీళ్ళ మధ్యలో భార్యా పిల్లల్ని లాక్కొస్తున్నారు. వాళ్ళకేం తెలియదు. భార్యా పిల్లలంటే అమాయకులు, వాళ్ళ ఇల్లు, వాళ్ళ ప్రపంచం, వాళ్ళ పిల్లలు తప్ప ఇంకో లోకం తెలియదు. అటువంటి ఎన్టీఆర్ నారా చంద్రబాబు నాయుడు గారి వైఫ్ని లాక్కొచ్చారు, మరి చ నారా లోకేష్ గారిని లాక్కొచ్చారు, పవన్ కళ్యాణ్ గారి వైఫ్ని లాక్కొచ్చారు. ఏంటి ఇవన్నీ? ఒకప్పుడు చిరంజీవి గారిని లాక్కొచ్చారు.
మేడం.
ఏంటి సినిమాకి రాజకీయానికి దగ్గర సంబంధాలు ఉన్నాయి, అవినాభావ అవినాభావ సంబంధాలు కూడా ఉన్నాయి, కాదని నేను చెప్పట్లా. కానీ వీళ్ళ భార్యలు ఏం చేశారు? First main.